Hi, welcome to Info Post Telugu. Post ఆఫీస్లో 44,228 పోస్టులతో భారీ నోటిఫికేషన్ ఈరోజే ఉదయం విడుదలైందండి. దీనికి 15 అనగా ఈ రోజు నుండి ఆగస్టు 5వ తేదీ వరకు అప్లై చేసుకోవడానికి టైం ఇచ్చారు. తర్వాత 6 నుంచి 8 వరకు కరెక్షన్కి టైం ఇచ్చారండి. ఇది సంవత్సరం రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. 10వ తరగతి అర్హతతో ఈ కరోనా పాస్ నుండి ఇది బాగా వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ జాబు ఈ మధ్యకాలంలో శాలరీస్ బాగుండడంతో దీనిలో ఎక్కువ పోటీ కూడా పెరిగింది. కాబట్టి ఈరోజే notification విడుదలైంది. దీని విధి విధానాలు ఇంకా ఓపెన్ అవ్వట్లేదు. కాబట్టి మీకు త్వరలో ఏ రాష్ట్రానికి ఎన్ని ఎన్ని పోస్టులో చూసి వాటిను విశ్లేషించి ఎక్కడ ఎంత కట్ ఆఫ్ వస్తుందో కూడా మీకు వివరంగా నేను చెప్తాను. ఆంధ్ర, తెలంగాణ నుండి నిరుద్యోగులు ఈ మధ్యకాలంలో కరోనా పాస్ అయిన వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. అయితే కట్ ఆఫ్ 100%కు చాలా డివిజన్లలో తగ్గలేదు. ఇది కూడా ఒక విధంగా ఇబ్బందికరమే. అయినప్పటికీ ఈసారి ఎక్కువ పోస్టులు ఉన్నందువల్ల కట్ ఆఫ్ చాలా వరకు తగ్గే ఛాన్స్ ఉంది. నేను ప్రతి డివిజన్లో కట్ ఆఫ్ ఎంతవరకు మనకు జాబ్ వచ్చే అవకాశం ఉందో వివరంగా రెడీ చేస్తున్నాను. అది త్వరగా అతి త్వరలో మీకు చేరవేస్తాను. మీరు ఆ వీడియో చూసిన వెంటనే ఎక్కడ మనము అప్లై చేసుకుంటే జాబ్ వస్తుందో మీకు పూర్తి అవగాహన వస్తుంది. కాబట్టి మీరు దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నిరుద్యోగులకు ఇది ఖచ్చితంగా షేర్ చేయండి. ఏదైనా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా కామెంట్కి రిప్లై ఇస్తాను. నేను పోస్ట్ ఆఫీస్లో జాబ్ చేస్తున్నాను కాబట్టి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా జెన్యూన్గా ఇస్తాను. Thank you.